నా పేరు ఎం మహతి. చదువులోని పాఠం పద్యం. పరులకు సోదరులకు భూవరులకు కొనరాదు సర్వవశ్యము తానెవ్వరికిచ్చిన కోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తన ధనమెప్పుడు. భావం: పూర్తిగా తన అధీనమైన విద్యను ఇతరులు, అన్నదమ్ములు, రాజులు తీసుకోలేరు. మనం ఎవ్వరికిచ్చినా కోటి రెట్లు పెరుగుతుంది. అందుకే విద్య ఎప్పుడు మన సొంత ధనం. ధన్యవాదాలు. పద్యం. పరభూమికి జనుచో తస్కరులకు నగపడదు వ్రేగుగా దెచ్చట నెవ్వరినైన హితుల జేయును ధరలో మరి విద్య బోల ధనములు గలవే. భావం: వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు విద్యాధనం దొంగలకు కనబడదు. అందువల్ల ఈ భూమిపై విద్యకు సమానమైన ధనం మరొకటి లేదు. ధన్యవాదాలు.
శుభోదయం. నా పేరు ఎంఎస్సి సూర్య. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఈరోజు 1వ పాఠం చదువు లెసన్లోని 5వ పద్యం చెప్తున్నాను. పరులకు సోదరులకు భూవరులకు గొనరాదు సర్వవశము తానెవ్వరికిచ్చిన కోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తన ధనమెప్పుడు. పూర్తిగా తన ఆధీనమైన విద్యను ఇతరులు, అన్నదమ్ములు, రాజులు తీసుకోలేరు. మనం విద్యను ఎవ్వరికైనా ఇచ్చినా కోటి రెట్లు పెరుగుతుంది. అందుకే విద్య ఎప్పుడు మన సొంత ధనం. పరభూమికి జనుచో తస్కరులకు నగపడదు వేగుగా దెచ్చట నేనెవ్వరినైనా హితుల జేయును ధరలో మరి విద్యబోల ధనములు గలవే. వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు విద్యాధనం దొంగలకు కనపడదు. అది మనకు భారం కూడా కాదు. ఎప్పుడైనా ఎక్కడనైనా మనకు హితులను చేస్తుంది. అందువల్ల భూమిపై విద్యకు సమానమైన మరొకటి ధనం లేదు.
నా పేరు శ్రీవల్లి. చదువు పాఠంలోని పద్యం. పరులకు సోదరులకు భూవరులకు గొనరాదు సర్వవశ్యము తానెవ్వరికిచ్చిన కోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తన ధనమెప్పుడు. భావం: పూర్తిగా అధీనమైన తన విద్యను ఇతరులు, అన్నదమ్ములు, రాజులు తీసుకోలేరు. అందువల్ల విద్యాధనం కోటి రెట్లు ఎవరికైనా ఇస్తే కోటి రెట్లు పెరుగుతుంది. అందుకే విద్యాధనం ఎప్పుడు మన సొంత ధనం. ధన్యవాదాలు.
నా పేరు చైతన్య తేజ. చదువు పాఠంలోని పద్యం. పరులకు సోదరులకు భూవరులకు కొనరాదు సర్వవశ్యము తానెవ్వరికిచ్చిన కోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తనధనమెప్పుడు. భావం: మన విద్యను ఇతరులకు, సోదరులకు, రాజులకు ఇచ్చినప్పుడు మన విద్య తగ్గిపోదు, కోటి రెట్లు పెరుగుతుంది. విద్య మన సొంత ధనం.
పేరు డి నిహారిక. చదువు పాఠంలో నుంచి పద్యం. పరులకు సోదరులకు భూవరులకు కొనరాదు సర్వవశ్యము తానెవ్వరికిచ్చిన కోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తన ధనమెప్పుడు. భావం: పూర్తిగా తన అధీనమైన విద్యను ఇతరులకు, సోదరులు, అన్నదమ్ములు, రాజులు తీసుకోలేరు. ఎవరికిచ్చినా కోటి రెట్లు పెరుగుతోంది. అందుకే విద్య తన ధనం.